సారిక ఏడుస్తూ రాధని హగ్ చేసుకొని, ఎస్, ఇంతవరకు ఎవరి కోసం నేను ఇంతలా తపించలేదు, ఎవ్వరూ మాట్లాడలేదని నేను ఇంతలా ఏడ్చింది లేదు, కేవలం బావ కోసం మాత్రమే ఇలా ఏడుస్తున్నా. జితేంద్ర ఆ మాటలు విని షాక్ అయ్యి, అంటే సారిక నన్ను ప్రేమిస్తుందా అని సంతోషంగా లోపలికి సంతోషంగా లోపలికి వెళ్తాడు. రాధ, అవునా, మరి నువ్వు లవ్ చేసే విషయం మీ బావకు చెప్పు. సారిక కళ్ళు తుడుచుకొని, ఎలా చెప్పను, తనని అందరి ముందు తిట్టాను కదా, అవమానించాను కదా. రాధ, అదే అందరి ముందు వెళ్ళి కాళ్ళ మీద పడి క్షమాపణ అడిగి చెప్పు నీ ప్రేమ విషయం, నీ ప్రేమ గురించి చెప్పేయి. సారిక, అంతే అంటావా? రాధ, ఇంతకు మించి ఇక ఎవ్వరు ఏం చేయలేరే అని అంటుంది. సారిక అందరి ముందు వెళ్ళి జితేంద్ర కాళ్ళపై పడి క్షమాపణ చెప్తుంది. జితేంద్ర షాక్ అయి సారికని పైకి లేపి, ఏంటిది సారిక నువ్వు చేసింది? సారిక వాళ్ళ బావని హగ్ చేసుకొని I love you బావా అని చెప్తుంది. I love you బావా, నాకు నువ్వు కావాలి. జితేంద్ర సారికని హగ్ చేసుకొని I love you two అని అంటాడు. అందరూ వాళ్ళని అలా చూసి ఎంతో సంతోషపడతారు, చూసి ఎంతో ఆనందపడతారు. జితేంద్ర మన సారికని వాళ్ళ అత్తయ్య దగ్గర వద్దకి పిలుచుకొని వెళ్ళి, ఇప్పుడు మీ మీరు మీ కూతురుతో మాట్లాడండి అత్తయ్య, తను నన్ను తను నన్ను నాకు ప్రేమతో దగ్గరైంది అని చెప్తాడు. లక్ష్మి ఇద్దరిని హగ్ చేసుకొని, ఇద్దరు ఇలానే చల్లగా పువ్వా ఉండండి అని అంటుంది. నాగేశ్వరం, మీరు ఓకే అంటే వీళ్ళ పెళ్లితో పాటు మీ పెళ్ళి కూడా చేస్తామేమంటారు? అందరూ సూపర్ అని అంటారు. చూద్దాం తర్వాత ఏమైంది అనేది.
హలో ఫ్రెండ్స్, చాలా సారీ. నేను ఎందుకు ఇలా రెగ్యులర్గా అప్డేట్స్ ఇవ్వలేకపోతున్నాను. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళతోనే టైం సరిపోతుంది. సో ఇక అప్డేట్ ఇచ్చే ఛాన్స్ ఏముంది చెప్పండి. అందుకే లేట్ అవుతుంది. మీరు నన్ను దయచేసి తిట్టుకోకండి. Sorry sorry sorry, really sorry please. ఇకనే ఇక ఈ స్టోరీ ఎండింగ్కి వచ్చేసింది. కంపల్సరీ ఇది ఎండ్ చేస్తాను, కానీ నెక్స్ట్ స్టోరీ ఇస్తాను, కంపల్సరీ ఇస్తాను. కానీ అప్పుడు మాత్రం రెగ్యులారిటీ మిస్ చేయను. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా నైట్ టైం అయినా సరే మీకు అప్డేట్ ఇస్తాను. చాలా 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 thanks. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉండాలి.